ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో కాటన్ మహాశయుడు ఉన్నప్పుడు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మంచినీళ్ళు చెరువులు తవ్వించారు. ఇప్పుడు మాది కాట్రేనికోన అని ఒక మేజర్ పంచాయతీ, అక్కడ 18 చెరువులు తవ్వించారు అప్పుడే, ఎప్పుడో 100 years back, 130 years back.
ఓకే.
ఈవేళ ఆ చెరువులు ఉన్నంత కాలం కూడా గ్రామాల్లో ఎంత వర్షం పడినా కూడా ముంపు అనేది ఉండేది కాదు. ఈ 5 years ఆ చెరువులన్నీ కూడా పంచాయతీలు వేలం వేయకుండా, ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీలకు అప్పచెప్పకుండా అవి కప్పెట్టేసి, లేకపోతే ఆ చెరువులో ఉన్న మట్టి ఇంకా తవ్వేసి పట్టుకెళ్ళి ఈ సెంటు పట్టాలు భూముల్లో కప్పెట్టడం జరిగింది. ఈ తవ్వేసిన చెరువులేమో కబ్జా అయిపోవడం జరిగింది. ప్రైవేట్ వ్యక్తులు ఈ కప్పెట్టేసుకుని లేఅవుట్లు చేసుకోవడం జరిగింది. ఇటువంటి లోపాలు అంటే తరతరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో చెరువులు ఎందుకుంటాయి, గుంతలు ఎందుకుంటాయి, కాలువలు ఎందుకుంటాయి, డ్రైన్లు ఎందుకుంటాయి, ఇవన్నీ ఎందుకు బ్రిటిష్ కాలం నుండి కూడా వీటిని అంత పకడ్బందీగా నిర్వహిస్తూ వస్తున్నారు? ఆ గోదావరి గట్టు మీద పశువులను కూడా మేత మేయనిచ్చేవారు కాదండి బ్రిటిష్ టైంలో, పాస్కెళ్ళనిచ్చేవారు కాదు, బట్టలు ఉతకనిచ్చేవారు కాదు పంట కాలంలో.
ఓకే.
అటువంటి విధానం అంతా కూడా ఈ 5 ఏళ్లలో కొలాప్స్ అయిపోయింది. ఆ కొలాప్స్ అయిపోవడం వల్ల ఈ వర్షం చిన్నపాటి వర్షాన్ని కూడా గ్రామాలు గ్రామాలు, నగరాలు నగరాలు మునిగిపోయే దుస్థితి, దుర్గతి ఈ రాష్ట్రానికి దాపురించింది. ఇది పూర్తిగా గత 5 years వైఫల్యం ఇది కంటికి అలా కనపడుతుందండి వాళ్ళ పరిస్థితి. ఏదైనా ఒక్క సింగ్ నగర్లోనే 2,70,000 మంది నిరాశ్రయులయ్యారు ఒక్క సింగ్ నగర్లో. అందుకే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడే ఆ కలెక్టరేట్ లో బస్సులో రాత్రంతా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా అక్కడే ఉన్నాడు ఆయన. మొత్తం గవర్నమెంట్ అక్కడి నుంచే పరిపాలన సాగిస్తా ఉంది.
అవును.
ఆయనకు అలవాటు, వైజాగ్ వస్తే వైజాగ్ వెళ్ళిపోవడం, అమలాపురం వస్తే అమలాపురంలో రావడం, ఎక్కడైతే అక్కడ విలయతాండం చేస్తే అక్కడ ఉండి దగ్గరుండి ఆయన పరిస్థితులన్నీ చక్కబెట్టి 96లో రాజమండ్రిలో సెక్రటేరియట్ పెట్టాడండి ఆయన ఆ సునామీని చక్కదిద్దడం కోసం. ఉద్దుకి వైజాగ్లో మకాం పెట్టాడు. ఇది అంటే ఒక విజన్ తోటి ముందుకెళ్లే లీడర్షిప్ ఆయన సీఎం మాకు. ఆయన్ని ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉంచారు కాబట్టి సరిపోయింది. ఇదే ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ నిజంగా ఈ పరిస్థితులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉండి ఏంటి పరిస్థితి అని చెప్పి అంటున్నారు ఒక్కొక్కరు. అందుకు స్ఫూర్తి పొందాలి.
ఓకే.
ఒక అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు పరిపాలనా విధానానికి మనం స్ఫూర్తి పొందాలి. ఏ విధంగా ఈవేళ entire Telugu Desam party, Janasena party, BJP మొత్తం కూటమి కేడర్ అంతా కూడా వచ్చి ఈ సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. మేము మమ్మల్ని అందరినీ రావద్దన్నారు అక్కడికి. మా నియోజకవర్గాల్లో మా గ్రామాల్లో ఉండి అక్కడ ప్రజలకి ధైర్యం చెప్పమన్నారు.
ఇంత పకడ్బందీగా చేస్తున్నారు కాబట్టి
ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మెచ్చుకోవచ్చండి, ఎందుకంటే రిటైనింగ్ వాళ్ళని నిర్మించారు. సో పార్టీలకు అతీతంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ముందు చూపుతూ అది నిర్మించారు.
అది నాకు
ఆ విషయంలో ఇప్పుడు లేదంటే ఆ కృష్ణలంక కరకట్ట మీద ఎంతమంది నిరాశ్రయులు అయ్యేవాళ్ళు
అవునవును మీరు అవును కరెక్టే, మీతో నేను ఏకీభవిస్తున్నా, మీతో నేను ఏకీభవిస్తున్నా.
కదా.
అటువంటి మంచి పనులు చేయాలని కదా ప్రజలు అధికారం ఇచ్చారు.
గుడ్, రైట్,
ఎవరికైనా అధికారం ఎందుకు ఇస్తారని మంచి కోరుకుని ఏదో ఆశించిస్తారు, అది జరగకపోతే ఓడిస్తారు. కాబట్టి మంచి చేసేవాళ్ళని మనం అభినందించాలి, ఆ గట్స్ కూడా ఉండాలి.
అవును అవును,
మనం పెళ్లికి తద్దినానికి ఒకటే మంత్రం మాట్లాడకుండా ఈ ప్రతి నిజాన్ని ఒప్పుకోవాలి, ప్రతి గతాన్ని కూడా మనం మెచ్చుకోవాలి.
కరెక్ట్.
అది దాంట్లో ఒక్కడు కూడా
ఎందుకంటే అది ఎన్నో దశాబ్దాల నుంచి సమస్య ఎదుర్కొంటున్నారు ఆ కరకట్ట మీద, కృష్ణలంక కరకట్ట మీద ప్రజలు. వాళ్ళకి మంచి పరిష్కార మార్గం లభించింది.
అవునండి, అవును అవునండి. సో అందుకే ఏంటంటే శాశ్వత పరిష్కారం ఏంటంటే ఇప్పుడు కబ్జాలు రాష్ట్రం అంతా కూడా ఈ 5 ఏళ్లలో కబ్జాలు అయిపోయినాయి. గవర్నమెంట్ స్థలాలు, పీడబ్ల్యూడి స్థలాలు, ఆర్అండ్బి స్థలాలు, ఈ రకరకాల ఉన్నటువంటి దేవస్థానం భూములు, తర్వాత ల్యాండ్ సీలింగ్ భూములు, ఇవన్నీ కూడా కబ్జాలు అయిపోయినాయి. హైదరాబాద్ తరహాలో ఒక స్పెషల్ డ్రైవ్ చేసి ఈ కబ్జాల నుండి విముక్తి కలిగించాలి రాష్ట్రానికి.
రైట్.
అప్పుడే ఈ ప్రకృతి విపత్తుల్ని నేచర్గా మళ్ళీ మనం ఎదుర్కోవడానికి, మనల్ని మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది.